కర్ణాటక కాంగ్రెస్లో ముసలం ఒకవైపు, బయట వ్యతిరేకత మరొక వైపు. ముఖ్యంగా ఎవరైతే కెలక్కూడదో అంటే బెంగళూరు ఏంటి ఒక IT hub కదా, ఈ IT హబ్లోనే విపరీతమైనటువంటి ఒక సెగ తగిలేసింది. ట్రాఫిక్ విపరీతంగా ఉంది, రోడ్లు బాగోలేదు, గుంతలమయం, దేనికి కూడా మరమ్మతులు చేయడం లేదు, చాలా దారుణంగా ఉంది, బయటికి వెళ్ళిపోవాలనిపిస్తుంది అంటూ కొంతమంది సీఈఓలు చేసినటువంటి కామెంట్లకి ఇప్పుడు అక్కడ తీవ్రంగా అయితే వ్యతిరేకత వస్తుంది. సరే, ఇది ఒక వైపు వస్తుంది, మరొక వైపు ఏమొచ్చేసి సిద్ధరామయ్య డీకే వర్గాలు కొట్టుకుంటున్నాయి, మీ వాడు సీఎం మీకు అయిపోయింది అని వాళ్ళు, ఇంకా మా వాడు ఎప్పుడు సీఎం అవుతాడని వీళ్ళు కొట్టుకుంటున్న సమయంలో మొన్న ఏమొచ్చేసి ఇన్ఫోసిస్ వ్యవస్థాపకులు నారాయణమూర్తి గారు అలాగే ఆయన భార్య సుధామూర్తి గారు మేము ఈ కులగణనలో ఎటువంటి వివరాలు ఇవ్వము, మాకు అవసరం లేదని చెప్పారు. దానికి సిద్ధరామయ్య రెచ్చిపోయి మీరేం అవసరం లేదు, మీరు ప్రతిదానికి రాద్ధాంతం చేయకండి, మరి ఇక్కడ కులగణనని మీరు వ్యతిరేకించేస్తున్నారు కదా, ఇది కులగణన కాదు పాపులేషన్ గణన, పాపులేషన్ ఎంత ఉందో చెప్పడానికి మేము ఇది నిర్వహిస్తున్నాం, మరి కేంద్రం నిర్వహిస్తున్నటువంటి దీని గురించి మీరేమంటారు సర్వే గురించి అంటే అసలు సిద్ధరామయ్యకి ఏమైపోయిందో అర్థం కాలేదు. కేంద్రం నిర్వహిస్తున్నప్పుడు మళ్ళీ కర్ణాటకలో ఎందుకు? కేంద్రం దేశం మొత్తం నిర్వహిస్తుంది పాపులేషన్, పాపులేషన్ ఎంత ఉందని చెప్పడానికి, మళ్ళీ కర్ణాటకలో సపరేట్ పాపులేషన్ ఎందుకు? దీనికి సమాధానం ఉండదు సిద్ధరామయ్య దగ్గర. కానీ వాస్తవానికి ఏంటంటే అది పాపులేషన్ కాదు, కులగణన. అంటే ప్రజల యొక్క సామాజిక ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలియజేసుకోవడానికి చేసినటువంటి కులగణన అది. కానీ వీళ్ళు ఏమంటారు, పాపులేషన్ అంటారు బయటికి. సుధామూర్తి గారు ఏమైనా అమాయకులా, లేకపోతే నారాయణమూర్తి గారు అమాయకులా? ఒకరు రాజ్యసభ ఎంపీ, ఒకరు ఏమొచ్చేసి ఇన్ఫోసిస్ లాంటి వ్యవస్థాపకులు, సామాన్యమైన వ్యక్తుల వీళ్ళు మాట్లాడేదానికి ఇది చేయడానికి. ఆ రోజేమొచ్చి సిద్ధరామయ్య అవమానంగా మాట్లాడేస్తున్నాడు. ఇప్పుడేమొచ్చేసి దీని గురించి ఇప్పుడు చాలా మంది అక్కడ భయాన్ని బాధని వ్యక్తం చేస్తున్నారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రే వాళ్ళని అంత అవమానంగా మాట్లాడితే అంటే మీ అవసరం లేదు, మీరు ఉంటే ఉండండి, వెళ్ళిపోతే వెళ్ళిపోండి అన్న విధంగా మాట్లాడాడు. ఒకవేళ వాళ్ళు గనక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వెళ్ళిపోతే చంద్రబాబు నాయుడు ఒకవైపు, లోకేష్ ఒకవైపు, మీరు ఇక్కడికి వచ్చేయండి మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని ఆ వెళ్ళిపోతామంటున్నటువంటి సీఈఓలకి వ్యవస్థాపకులకి అందరికీ రిక్వెస్ట్లు చేస్తున్నారు, మీరు ఆ విశాఖపట్నం వచ్చేయండి లేదా విజయవాడ వచ్చేయండి, మీకు అన్ని సౌకర్యాలు ఇస్తామని. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు కుమారస్వామి కూడా ఇన్ఫోసిస్ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. ఇలా టెక్ కంపెనీలన్నీ వెళ్ళిపోతుంటే ఇక బెంగళూరు పరిస్థితి ఏమవుతుంది ఒకసారి ఆలోచించండి. ఒక్కసారి గనక వెళ్ళడం మొదలైతే ఇక ఆగడం అంటూ ఉండదు. పైగా ఇప్పుడు అక్కడ గూగుల్ డేటా సెంటర్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి ఏది వెళ్లకుండా మనం జాగ్రత్త చూసుకోవాలని కుమారస్వామి అయితే చెబుతున్నాడు. మరొక వైపు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిదాన్ని కూడా రాద్ధాంతం చేసి కొత్తగా ఎలాగ అభివృద్ధి చేయలేదు, కనీసం ఉన్న అభివృద్ధిని కాపాడుకోండి అని కుమారస్వామి అయితే ఇప్పుడు గట్టిగానే సిద్ధరామయ్యకి ఇవ్వడం జరిగింది. సరే, ఇది రాజకీయ వ్యతిరేకత అయినా సరే కుమారస్వామి చెప్పింది వాస్తవం. సిద్ధరామయ్య డీకే ఇద్దరూ కూడా రాజకీయ విమర్శలు చేస్తున్నారు కానీ అభివృద్ధి మీద దృష్టి పెట్టడం లేదు, అధిష్టానం మీదే నడుస్తున్నారు వీళ్ళు. అధిష్టానం చెప్పినట్లుగా నడండి, కానీ రాష్ట్రానికంటూ కొంత సిద్ధాంతాలు ఉంటాయి కదా, రాష్ట్రానికంటూ కొన్ని పరిస్థితులు ఉంటాయి కదా, దాన్ని బేస్ చేసుకుని మీరు నిర్ణయాలు తీసుకోలేకపోతే ఇంకెందుకు? అందుకే ఈ కాంగ్రెస్ లాంటి పార్టీని అస్సలు పైకి రానివ్వకూడదు, గెలవనివ్వకూడదు. ప్రతిదీ రాద్ధాంతమే, ప్రతిదీ రాద్ధాంతమే. ఒక రోడ్డు వేయాలంటే పర్మిషన్ కావాలి, ఒక ఎమ్మెల్యేని మార్చాలంటే పర్మిషన్, ఒక ఎంపీ గురించి మాట్లాడాలంటే పర్మిషన్, లేకపోతే ఒక కార్పొరేటర్ విషయంలో వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి. ప్రతి దానికి కాంగ్రెస్ పర్మిషన్ తీసుకొని ఇక్కడ అన్ని వ్యవహారాలు చేయాలి.